చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మనం నీట్గా క్లారిటీగా అయితే మొత్తం గడ్డి అంతానైతే పోతుంది. So hi hello friends, welcome back our channel Raju Vlogs 08. Friends, ఈరోజు మన బ్లాగ్ ఏంటంటే మనం ప్రజెంట్ అయితే ఇప్పుడు ఒక పత్తి చేనులో అయితే ఉన్నాం. ఇక్కడ మన బ్యాక్గ్రౌండ్లో అయితే ఒక ట్రాక్టర్ కనిపిస్తుంది కదా. ఇక్కడ ఏంటంటే మన పత్తి చేనులో మనకు గడ్డి అది ఇదంతా అయితే మనకు ఎక్కువ పెరుగుతూ ఉంటుంది. దీన్ని అయితే మనం గొర్రె కొట్టుడు అని చెప్పి ఎడ్లతోనైతే కొడుతూ ఉంటాం. కానీ ఇప్పుడు మనకు వచ్చిన అప్డేట్ ఏంటంటే దీన్ని పలుగుతోనైతే మనం ట్రాక్టర్తో ఈ కలుపు అనేది అయితే తీస్తున్నాం. సో ఇప్పుడు మనకి ఎట్లా వర్క్ అవుతుంది అనేది మీకు చూపిస్తా. ఇప్పుడు మన బ్యాక్గ్రౌండ్ అయితే ఉంది Mahindra YUVO 475 బండి అయితే ఉంది. సో దీనికైతే ఇక్కడ మనం చూడొచ్చు, వెనకాలనైతే పలుగు అయితే అటాచ్ చేసి పెట్టారు. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మనం నీట్గా క్లారిటీగా అయితే మొత్తం గడ్డి అంతానైతే పోతుంది. సో గైస్, ఇక్కడ మనం దీన్ని అయితే ఎస్పెషల్గా రెడీ చేయడానికి రీజన్ ఏంటంటే ఇక్కడ ఎడ్లతోనైతే మనకు ఇక్కడ ఇది చేస్తే మాత్రం గడ్డి సరిగ్గా పోతలే అని చెప్పేసి అయితే ట్రాక్టర్కి అయితే అటాచ్ చేశారు. సో ఇక్కడ మన ట్రాక్టర్కి అది అటాచ్ చేసిన విధానం, అదేవిధంగా మనకి ఎలా వర్క్ అవుతుంది అనేది మీకు చూపిస్తా.
సో ఇక్కడ మనం చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ట్రాక్టర్ అయితే వెళ్తుంది కదా, మనం వెళ్ళే దారిలోనైతే ఎంత నీట్గానైతే అవుతుందో చూడండి. సో ఫ్రెండ్స్, మనం ఇప్పుడు ఫైనల్ అయితే మనం ఇదైతే ఎట్లా వర్క్ అయిందో అయితే చూసినాం. సో ఇప్పుడు ఈ ట్రాక్టర్ వచ్చేసి అయితే ఎవరిదో కాదు, మా బావదే. సో మా బావని అయితే అడిగి తెలుసుకుందాం, అంటే ఇది ఈ విధంగా కాకుండా ఇంకేదైనా కొత్త రకంగా ఇట్లా యూజ్ చేయొచ్చా అని చెప్పేసి అయితే తెలుసుకుందాం. సో ఇదైతే మనకి ఇక్కడ చూసినట్టయితే ఇవైతే అడ్జస్ట్ చేసుకోవచ్చు అన్నట్టు, అంటే మన సార్లను బట్టి ఇది దగ్గరికి అటు ఇటు దగ్గరికి అయితే అడ్జస్ట్ చేసుకోవచ్చు.
ఇప్పుడు పలుగేసి ఉన్నది కదా, దీనికి మధ్యలో 3 నాగన్లు వస్తాయి. ఇంకొకటి వేసుకోవాలి మధ్యలో.
ఇక్కడ
ఇది కొంచెం కొంచెం జరుపుకోవాలి. జరుపుకొని ఒకసారి కొట్టుకొని పాలు కొడితే ఎడ్లతోటి 4 సార్లు కొట్టేది, ఇది ఒక్కసారి కొడితే సరిపోతుంది దీంతో.
ఒక్కసారి కూడా సరిపోతుంది. సో మనం ఇట్లా చూసుకున్నట్టయితే ఇదే కాకుండా ఇంకా మధ్యలోనైతే ఇంకో నాగలి, ఆ నాగలి కూడా వేసుకొని అయితే మనం దీన్ని వాడుకోవచ్చు.
నాగలి.
ఇది మనం ఎడ్లతోటి మనం 4 సార్లు అట్లా చేసిన తర్వాత గడ్డి అంతా పోతుంది కదా, సో దీంతోనైతే ఒకటేసారి అయితే కంప్లీట్ అయిపోతుంది. సో దీని గురించి మనం దీన్ని అయితే వాడాలంటే ఎకరానికి అయితే మనకు 1000 రూపాయలు అయితే దీనికి ఉంటుంది కాస్ట్. సో ఇది మనకు ఇట్లా వర్కౌట్ అవుతుంది అయితే మీకు చూపిస్తాను. సో ఇదే కాకుండా ఇంకా గడ్డిలో మనకి ఎంత నీట్గా అయితే వస్తుంది అనేది ఇప్పుడు మీకు చూపిస్తా. సో గైస్, ఇక్కడ మనం అనుకోవచ్చు మీరు ఇట్లా చెట్లు అయితే పడిపోతున్నాయి అని చెప్పేసి అయితే అనుకోవచ్చు. సో ఇవి ఏంటంటే మనం రైతు అయితే ఎంబడి ఉన్నప్పుడు కొంచెం మట్టి పడుతూ ఉంటుంది. ఆ రైతు ఉన్నోళ్ళు అయితే చూసుకొని అయితే చెట్లను లేవట్టుకోవాల్సి ఉంటుంది. సో ఇప్పుడైతే మీకు చూపిస్తా. సో మన ట్రాక్టర్ వచ్చేసి అయితే 42 HP Mahindra Yuva 475. So friends, ఇక్కడ మనం చూడొచ్చు ఇక్కడ గడ్డి అయితే ఎట్లున్నదో. సో ఇందులోనైతే మొత్తానికి అయితే కొట్టలేదు, ఇదైతే మనకి ఇరువాలు కొట్టాల్సి ఉంటుంది. సో ఇప్పుడైతే మనం చూపిస్తాం మీకు ఎట్లా వస్తుంది అనేది, గడ్డి మొత్తం ఎట్లా పోతుంది అనేది మీకు చూపిస్తాం.
చూడొచ్చు మనం గడ్డి అయితే ఈ విధంగానైతే ఉంది. దీంట్లో ఉన్న గడ్డిని అయితే మనం పలుగుతోనైతే ఈ విధంగా చేసుకోవచ్చు. ఇక్కడ మీకు కనిపిస్తుంది కావచ్చు. సో ఇదైతే మనం వర్షాలన్నీ నాన్ స్టాప్ కొట్టేసరికి అయితే గడ్డి అయితే చాలా పెరిగిపోయింది. సో ఇక్కడ పక్కన చూడవచ్చు, అట్లున్న గడ్డి అయితే మనకు ఈ విధంగా అనేది సాళ్ళ విధంగా వస్తుంది. సో ఇక్కడనైతే మనకు పలుగు అయితే ఈ విధంగా పనిచేస్తుంది. సో గైస్, ఇదైతే మనకు పలుగు పైన అయితే వెయిట్ కోసం అయితే మనం ఇక్కడ ఈ బండ అయితే వేసుకున్నాం. సో దీంతోనైతే మనకు చెట్లు ఏమైనా డ్యామేజ్ అయితే అని అయితే ఏం టెన్షన్ లేదు, చెట్లు అయితే నీట్గానే ఉంటున్నాయి. మీరు ఇక్కడ చూడొచ్చు.
సో గైస్, ఇదైతే మనకు ఈ బురద ఉండి అట్లా ఇట్లా అయితే ఏమైనా ఇబ్బంది అవుతుంది అని చెప్పి చూస్తున్నారు కావచ్చు. సో ఇదైతే మనం దీనికైతే బీకే టైర్లు వేసి అయితే నార్మల్ ఫ్రంట్ అయితే నార్మల్ టైర్లతో అయితే మనం ఏ బురదలోనైనా వెళ్ళేటట్టు అయితే చేసినాం. సో ఇక్కడ మీరు చూడొచ్చు, ఇందాక మనం వచ్చే రూట్లో కూడా బురద ఎట్లా ఉందో కూడా మీరు చూడొచ్చు. అందులో నుంచి అయితే ఎట్లా వచ్చిందో కూడా మన వీడియోలో అయితే చూడొచ్చు మీరు. సో ఇది మన ఈరోజు వీడియో. వీడియో నచ్చినట్టయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, like, share, comment. Thanks for watching this video.